T V triple nine news కి స్వాగతం. ఈ రోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల నిమికల్లో ఆచార్య జయశంకర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ ధారా పాండయ్య, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ జయశంకర్ సార్ ప్రొఫెసర్గా ఉండి తెలంగాణ ఉద్యమంలో ఉధృతంగా పోరాడి ఆలయ మన తెలంగాణకి రావాల్సిన నిధులు, నీరు, నియామకాల గురించి ఆంధ్ర వాళ్ళతోటి తగ్గ పోరుగా పోరాడి మనకు కావాల్సినవి అన్నీ కూడా మనకు చేకూర్చుకోవాలి అని చెప్పేసి మన యొక్క తెలంగాణ మనకు కావాలని చెప్పి ముందుకు పోయి తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని వారు ఈ కాకతీయ యూనివర్సిటీకి ప్రొఫెసర్గా, వీసీగా ఉండి వారి జ్ఞాపకార్థము జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఈ పేరు పెట్టడం జరిగింది. ఆయన చిరస్మరణీయులు. ఆయన ఎప్పుడు ఆయన ఈ ఆయన చనిపోయినా కూడా ఆయన ఎప్పుడు కూడా మనకి గుర్తుండిపోయే మహానుభావుడు. తెలంగాణ ఉద్యమంలో మనకి స్ఫూర్తినిచ్చే ఈ జయశంకర్ సారు అందరికి కూడా మనకి స్ఫూర్తిదాయకంగా నేను భావిస్తూ ఈ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాను.